ఊహించిన విధంగానే రాజస్థాన్లో BJP కి భారీ దెబ్బ తగిలింది. నేను గతంలో చాలా వీడియోలో చెప్పాను, రాజస్థాన్లో ఎనిమిది నుంచి పది సీట్లు BJP కోల్పోయే అవకాశం ఉంది అని. ఈవెన్ ఎగ్జిట్ పోల్స్ రెండు నుంచి నాలుగు మాత్రమే BJP కోల్పోతుంది అంటే కూడా ఆ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్పై విశ్లేషిస్తూ చెప్పాను, ఇది చాలా కన్జర్వేటివ్ ఎస్టిమేట్ లాగా ఉంది, రాజస్థాన్లో BJP కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి, ఇక్కడ eight to ten seats Congress గెలవవచ్చు, Congress దాని మిత్రపక్షాలు అన్నాను. ఇప్పుడు రిజల్ట్స్ చూస్తే అంతకన్నా ఎక్కువ గెలిచాయి. ట్వంటీ ఫైవ్ lok sabha సీట్లలో ఫోర్టీన్ BJP కి, పద్నాలుగు వస్తే కాంగ్రెస్కు ఎనిమిది, congress మిత్రపక్షాలైన సిపిఎం, రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీ, భారతీయ ఆదివాస్ పార్టీ, ఈ మూడు పార్టీలు చెరో సీటు గెలుచుకున్నవి. సో ఇండియా కూటమికి ఓవరాల్గా ఇక్కడ లెవెన్ సీట్స్ వచ్చాయి, ఎన్డీఏకు ఫోర్టీన్ సీట్స్ వచ్చాయి. అయితే ఎన్డీఏ ఆధిక్యత కనిపించవచ్చు, కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఈ రాజస్థాన్లో ఉన్న ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు BJP గెలుచుకుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా BJP అధికారంలోకి వచ్చింది రాష్ట్రంలో. టూ థౌజండ్ ఎయిటీన్లో congress రాష్ట్రంలో అధికారంలో వచ్చిన సమయంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో BJP ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంది. సో ఈ హిస్టారికల్ కాన్ నేపథ్యాన్ని చూసినప్పుడు డెఫినెట్గా BJP కి పెద్ద దెబ్బల దెబ్బ రాజస్థాన్లో తగిలింది. సో రాజస్థాన్లోని సికార్ సీట్లో సిపిఎం గెలిచింది. బెంగాల్ లాంటి రాష్ట్రంలో సిపిఎం ఒక్క సీటు గెలవడం కష్టమవుతున్న సమయంలో ఆంధ్ర, Telangana చాలా చరిత్ర ఉన్న కమ్యూనిస్టు పార్టీలు ఇక్కడ అసలు ఒక్క సీటు కూడా వచ్చే స్కోప్ కనిపించడం లేని సమయంలో రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో ఒక సీటు సిపిఎం గెలుచుకుంది. అందువల్ల తెలుగు రాష్ట్రాల సిపిఎంలకు రాజస్థాన్ అనుభవం ఒక విలువైన గుణపాఠం అవుతుంది. ఇక్కడ ఎందుకు తగ్గుతున్నారు, రాజస్థాన్ లాంటి సీట్లు ఎందుకు గెలవగలిగారని. ఇక్కడ congress పార్టీ ఒక్క సీటు ఇవ్వటానికి కూడా ముందుకు రాలే. కానీ రాజస్థాన్లో congress పార్టీ ఒక సిపిఎంకు సికార్ సీట్ ఇచ్చింది, బాగా రైతు ఉద్యమాలు జరిగిన ప్రాంతం. నేను ఇదివరకు కూడా చెప్పాను మీకు, ఈ ప్రాంతం అంతా జైసల్మీర్, సికార్, బార్మీర్, అలాగే ఈ ప్రాంతంలో మీకు BJP కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి అని. దీన్నంతా షెకావతి రీజన్ అంటారు. ఈ షెకావతి రీజన్లో BJP దెబ్బతిన్నది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే షెకావతి రీజన్లో అగ్నివీర్ స్కీమ్ కూడా బాగా ఎఫెక్ట్ చేసింది. ఇక్కడ నుంచి సైన్యంలో రిక్రూట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా హనుమాన్ బెనివాల్ లాస్ట్ టైం ఎన్డీఏలో ఉండే, అతను ఎన్డీఏకు దూరమై ఈ రైతు చట్టాల విషయంలో బయటకు వచ్చాడు. సో హనుమాన్ బెనివాల్ ఇటువైపు రావడము, జాట్ ఓటర్లో కూడా రాజ్పూట్ ఓటర్లో కూడా షిఫ్ట్ రావడం కూడా ఒక కీలకం. సో రాజ్పూట్ అండ్ జాట్ ఓటర్లు BJP పైన BJP కి ట్రెడిషనల్ ఓట్ బేస్, కానీ ఆ ఓటర్లలో BJP పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది. అందువల్ల మీకు జాట్, రాజ్పుట్, గుజ్జర్, ముస్లిం కన్సాలిడేషన్ ఉన్న సీట్లలో క్లియర్గా పోలరైజేషన్ కనిపించింది. ఇక్కడే మీకు గుర్తునే ఉంటుంది, నరేంద్ర modi ఈ హిందూ ముస్లిం కమ్యూనల్ క్యాంపెయిన్ మొదలుపెట్టింది కూడా ఇక్కడే. అప్పటిదాకా లేదు, one first one or two ఫేజెస్లో BJP కి దెబ్బతింటుంది, ఓటింగ్ టర్న్అవుట్ తగ్గిపోతుందని గుర్తించిన నరేంద్ర modi తన ఓల్డ్ స్టైల్కి వచ్చేసారు. సో మీ మంగళ సూత్రాలు తీసుకెళ్లి ముస్లింలకు ఇస్తారు, మీ ఆస్తులు తీసుకెళ్లి ముస్లింలకు ఇస్తారు, మీ మా మీకు ఉన్న రిజర్వేషన్లు తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారు, ఇలాంటి అన్నీ చేశారు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ హిందూ ముస్లిం డివైడ్ ఎక్కడ కనిపించలేదు. సో BJP చాలా సీరియస్గా అటెంప్ట్ చేసింది కమ్యూనల్ పోలరైజేషన్కు, మతపరమైన విభజనకు. కానీ ప్రజలు రియాక్ట్ కాలే. ప్రజలు ముఖ్యంగా రైతాంగం గిట్టుబాటు ధరలు, రుణ ప్రభావము, భారీ ఎత్తున రుణ అప్పుల పాలు కావడము, కనీస మద్దతు ధర, వీటికి ఎక్కువ రియాక్ట్ అయ్యారు. అలాగే జాబ్స్ అండ్ ఇన్ఫ్లేషన్కి రియాక్ట్ అయ్యారు. అగ్నివీర్ స్కీమ్ అందులో ఒక ఆర్ ఆర్ వ్యతిరేకంగా రియాక్ట్ కావడం కూడా ఒక కారణం. అందువల్ల భారతీయ జనతా పార్టీ ఈసారి దేశంలో నాలుగు వందలు దాటుతాయని చెప్పి చివరికి ఎన్డీఏ కూడా మూడు వందలు దాటలేదు. BJP కి స్వతహాగా మెజారిటీ రాక two hundred and forty seats పరిమితమైంది. అలా దెబ్బతీసిన కీలక రాష్ట్రాల్లో యూపీ, మహారాష్ట్ర సరసన రాజస్థాన్ కూడా ఉంటుంది.